ఆయన జర్మనీకి సంబంధించినటువంటి ఒక మార్క్స్ ముల అరే ఈయన గొప్ప పండితుడు బహుభాష కోవిధుడు వేలాడి ఈయన మాటని మొదటిసారి రికార్డ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆయన ఉత్తరాలు రాస్తాడు ఇట్లా నేను కనుకున్నా మొట్టమొదటిసారి మీ యొక్క వాయిస్ ని కంఠాన్ని రికార్డ్ చేయాలనుకుంటున్నాడు ఈ మార్క్స్ మార్క్సు కూడా తిరిగి ఉత్తరాన్ని రాస్తాడు నేను పలానా రోజు లండన్ లో ఒక సభలో కొన్ని మాటలు మాట్లాడతా అని చెప్పేసి తన సరద తీసుకొని ఈ థామస్ లండన్ వెళ్ళాడు ములర్ని కలిశాడు సభ ప్రారంభంలో మార్క్స్ గ్రామ్ ఫోన్ రికార్డు కోసం కొన్ని మాటలు మాట్లాడాడు ఈయన ఎడిట్ చేసి సాయంత్రం వచ్చి వినిపిస్తానని చెప్పేసి వెళ్ళిపోయి సాయంత్రము సభ ప్రారంభం కాగానే ఆ యొక్క కాంపౌండ్ రికార్డు ప్రారంభం చేశాడు పెట్టాడు ఆన్ చేశాడు మొదటిసారిగా కనుగొనబడే ఆ కాంపౌండ్ రికార్డు ఒక వ్యక్తి యొక్క కంఠ స్వరాన్ని రికార్డ్ రూపంలో విన్నటువంటి సభాసం అందరూ కూడా ఆనందంతో చప్పట్లు చరిచారు తరతరూ హాల్ అంతా కూడా దద్దదిండిపోయింది మార్క్స్ వేదిక ముందుకు వచ్చి అడిగాడు చాలా సంతోషం గ్రామ పోట్ రికార్డ్ మొట్టమొదటిసారిగా నా మాటలు రికార్డ్ రూపంలో విన్న మీరు అందరు కూడా చాలా ఆనందపడ్డారు చప్పట్లు చర్చారు ఆనందం కూడా దద్దరి లేటట్లు చేశారు కానీ నేను మాట్లాడినటువంటి మాటలు మీకు ఏమైనా అర్థమైనాయా అని అడిగాడు అప్పుడు అక్కడ ఉన్న సభాసదులందరూ కూడా అలాగో కూడా ప్రారంభం చేశారు ఎవరికి కూడా ఏ భాషలో మాట్లాడాడు ఏం మాట్లాడు ఎవరు కూడా అర్థం కాల అక్కడ అనేక భాషలు తెలిసిన వాళ్ళు అప్పుడు మార్చిములరు తిని చెప్పడం ప్రారంభించాడు మన ప్రపంచ ప్రజలందరం కూడా అనాగరికులమై అజ్ఞానులమై ఆమరులమై శరీరం పైన సరైనటువంటి వస్త్రధారణ లేని స్థితిలో అంజీర ఆకులతో మన శరీరాన్ని కప్పుకునే దుస్థితిలో మనం ఉన్నప్పుడు భారతదేశంలో ఒక సుసంపన్నమైన నాగరికత సంస్కృతి విలసింది ఆ సంస్కృతికి పట్టుకొమ్మలు వేదాలు అవి నాలుగు దాంట్లో మొదటిది రుగ్వేదం ఆ రుగ్వేదంలో మొట్టమొదటి శ్లోకం అగ్ని మీరే శ్లోకాన్ని గ్రామ పౌకార్డు రికార్డ్ రూపంలో వినిపించామని అని చెప్పాడు